హలో అండి, అందరికీ నమస్తే. ఇంటి ముందు ముగ్గుతో గ్రహ దోష నివారణ, ఆ దుష్ట శక్తులన్నీ పరార్. ఉదయం లేవగానే పల్లెటూళ్ళలో అయినా పట్టణాల్లో అయినా ఇంటి ముందు ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు వేస్తుంటారు. అయితే ప్రస్తుతం కొంతమంది అయితే ఇంటి ముందు ముగ్గు వేయడమే మానేశారు. మరి కొంతమంది చిన్న చిన్న ముగ్గులు వేస్తూ ఆ ఆచారం ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ విధంగా ఇంటి ముందు ముగ్గు వేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని భావిస్తారు. అయితే ముగ్గు వేయడం వలన ఎన్ని లాభాలున్నాయో తెలుసా? ఇంటి ముందు ముగ్గులో గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోకి దుష్టశక్తులను రాకుండా అడ్డుకుంటాయి. అంతేకాకుండా ఇంట్లోంచి లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా కాపాడుతుందట. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు జరుగుతున్నాయని అర్థం. అందుకే పండుగల సమయంలో ఇలా వేయాలంటారు పెద్దలు. దేవుడి పూజ చేసే సమయంలో పీట ముగ్గు తప్పకుండా వేస్తాము. ఇలా వేయడం వలన నక్షత్ర ఆకారంలో వేసే ముగ్గు నెగిటివ్ వైబ్రేషన్స్ని దరిదాపులకు రాకుండా చేస్తుందట. సాధారణంగా ఇంటి ముందు వేసే పద్మం ముగ్గుకి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఆ ముగ్గు వెనక యంత్రతంత్ర శాస్త్ర రహస్యాలు ఉంటాయని, తద్వారా చెడు శక్తిని ఆపుతుందని చెబుతారు. దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, స్త్రీ గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. Thanks for watching. Subscribe for more interesting videos.